Hi, hello, welcome back to my channel Easy Tricks by Sunil. So మన ఛానల్లో అయితే మనం ఎప్పటిగా చెప్తున్నటువంటి రైల్వే నోటిఫికేషన్స్ 2024లో భారీగా రావడం జరుగుతుంది. ఒక నోటిఫికేషన్ కాదు, ఒకదాని ఒక వెనుక ఒకటి తప్పకుండా నోటిఫికేషన్స్ అనేది వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఎందుకంటే మనకి రైల్వేలో 2019 తర్వాత నోటిఫికేషన్స్ అనేది రాలేదు కాబట్టి మన ఛానల్లో 2024లో తప్పకుండా వస్తాయని ఎప్పటి నుండో చెప్తున్నామండి. సో అదే విధంగా 2024లో మొదటి నోటిఫికేషన్ ALP notification అయితే రావడం జరిగింది. సో ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కొత్త కొత్త నోటిఫికేషన్లతో ఇమీడియట్గా మన ఛానల్లో ఆ వీడియో అప్లోడ్ చేయగానే మీకు రావాలంటే కూడా మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్లో ఎలాంటి కొత్త వీడియోలు వచ్చినా కూడా ఇమీడియట్గా మీకైతే నోటిఫికేషన్స్ రావడం జరుగుతుందండి. సో ఇక ఈ వీడియోలో క్లియర్గా మనం దేని గురించి తెలుసుకుంటున్నాం, రైల్వే జాబ్స్ యొక్క ఫుల్ డీటెయిల్ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అండ్ మనకి గ్రూప్ డి యొక్క థర్డ్ డివి గురించి, third DV document verification start అయిపోతుంది, మెడికల్ ఎగ్జామ్ స్టార్ట్ అవబోతుంది. సో దాని యొక్క ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, అండ్ థర్డ్ డివిలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళ వేకెన్సీస్ లేవు, సెకండ్ డివిలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళ వేకెన్సీస్ లేవు. సో వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, సార్ అసలు ఫోర్త్ డివి ఉంటుందా లేదా, సో క్లియర్గా చాలామంది కూడా డౌట్స్, ఇన్ని డౌట్స్ పెట్టుకొని చాలామంది రెగ్యులర్గా మెసేజ్ చేయడం జరుగుతుందండి. సో అందుకే ఈ ఫెస్టివల్ సందర్భంగా ఇంటికి వెళ్ళి రావడం జరిగింది కాబట్టి ఈ వీక్లో ఎలాంటి వీడియో అయితే మనకి గ్రూప్ డికి సంబంధించి కానీ రైల్వేకి సంబంధించి కానీ వీడియో చేయలేదండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ముందుగా లైక్ చేయండి. వాటన్నిటికంటే బిఫోర్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, సో ఈ రైల్వేకి సంబంధించినటువంటి 2024 నోటిఫికేషన్స్ అనేది అయితే రావడం జరిగింది. ఎట్లాగో ఆ నోటిఫికేషన్స్ ఆగో. సో మరి వాటికి తగ్గ ప్రిపరేషన్ కోసము మల్లం క్రియేషన్స్ అనే యాప్ రూపొందించడం జరిగిందండి. సో మన మల్లం క్రియేషన్స్ యాప్ ఒకసారి మీరు ఓపెన్ చేసి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎందుకంటే క్లియర్గా ఇక్కడ మనకి ఏంటంటే ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి కానీ, ఎన్టీపీసీకి సంబంధించి కానీ, ఆర్పీఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి కానీ మనం కేవలం 1299 1 ఇయర్ వ్యాలిడిటీతో 1299కే కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చాలా ఇన్స్టిట్యూట్స్లలో, చాలా ఆన్లైన్ కోచింగ్లలో కూడా ఫీజు ఎక్కువ ఉందండి. ఇక్కడ మనం ఎందుకు ఇంత తక్కువగా ఇస్తున్నామంటే మనకి ఇక్కడ చాలా మంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి అడుగుతున్నారండి. ఇన్స్టాగ్రామ్లో కానీ టెలిగ్రామ్లో కానీ మనకి పర్సనల్గా ఫోన్ చేసి కానీ మనకి కాల్ మీ యాప్ ద్వారా కానీ కాల్ చేసి చాలా మంది అన్న ఫీజు కొంచెం తక్కువ చేయండి అన్న, లేదంటే ఇదే ఆఫర్ ఇట్లనే కంటిన్యూ చేయండి అని అడగడం జరిగింది. దానివల్లనే మన ఈ ఆఫర్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. లేదంటే ఆఫర్ అనేది మనకి సంక్రాంతితోనే ఎండ్ అయిపోయిందండి. సో 1299కి 1 ఇయర్ వ్యాలిడిటీతో మనకి group D, NTPC, RPF, SI constable. ఇక్కడ చూడండి ఒకసారి మన మల్లం క్రియేషన్స్ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు క్లాసెస్ వినడం వల్ల మీకు కలిగే యూజెస్ ఏంటి అంటే, ఫస్ట్ మీరు అందులో డెమో క్లాసెస్ వినండి, దాని తర్వాత fully content with full regular updates కూడా ఉంటుందండి. కరెంట్ అఫైర్స్తో పాటుగా జనరల్ సైన్స్ కానీ, మనకి స్టాక్ జీకే కానీ, లేదు అంటే మనకి రీజనింగ్ అర్థమెటిక్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనకి అప్డేటెడ్ క్లాసెస్ అనేది అందులో ఉండడం జరిగింది. ఇక్కడ మేజర్గా చెప్పుకునేది ఏంటంటే 16 ఇయర్స్ ఫ్యాకల్టీతో మనం క్లాసెస్ చెప్పించడం జరిగింది.
సో అక్కడ మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా మీరు పర్సనల్గా మనకి కూడా కాల్ చేసి కానీ మన ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లేదంటే మనకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం కూడా జరుగుతుంది. మీరు ఏ విధంగానైనా మమ్మల్ని అప్రోచ్ అయినా కూడా ఇమీడియట్గా మేమైతే రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. సో మన యాప్లో అనేది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కూడా మనం రూపొందించడం జరిగింది. ప్రీవియస్ ఇయర్ పేపర్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. క్లియర్గా క్వశ్చన్స్ అనేది ఏ విధంగా వస్తుంది, ఈ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, అసలు నోటిఫికేషన్స్ ఏ విధంగా ఉంటాయి, రైల్వేలో ALP notification ఏ విధంగా ఉంటుంది, NTPC group D previous all notifications కూడా మనం PDF రూపంలో మన యాప్లో రూపొందించడం జరిగింది. సో ఇన్ని 600 ప్లస్ క్లాసెస్ ఉన్నాయండి. 600 ప్లస్ క్లాసెస్. ఇక్కడ మెయిన్గా మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మన క్లాసెస్ చూసుకుంటే ఇక్కడ క్లాసెస్ అనేది బేసిక్ లెవెల్ నుంచి హై లెవెల్ ఉంటుంది. సో ఇప్పుడు స్టార్టింగ్ స్టూడెంట్స్ కూడా ఎవరైనా జీరో నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా మన క్లాసెస్ అనేది చాలా చక్కగా అర్థమవుతాయి. కాబట్టి సో ప్రతి ఒక్కరు మీరు కోచింగ్ ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్లో ఏ విధంగా అయితే నోట్స్ తీసుకెళ్ళి ప్రిపేర్ అవుతూ ప్రిపరేషన్ని కంటిన్యూ చేశారో, సో అదే విధంగా మన ఆన్లైన్ క్లాసెస్ వినేటప్పుడు కూడా ఒక నోట్స్ పెట్టుకొని మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేస్తూ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. సో అలా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటంటే మనం ఎగ్జామ్స్కి ముందు రివైజ్ చేసుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరైతే మన యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇమీడియట్గా మన కోర్సెస్ అనేది అయితే పర్చేస్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ALP 2024 notification అయితే రానే వచ్చింది. సో కాకపోతే మనం ఆశించినన్ని పోస్టులు రాలేదు. నేను అనుకుంటున్నా ఏంటంటే ఈ పోస్టులు అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో త్రూ అవుట్ ఇండియాలో 5696 అసిస్టెంట్ లోకో పైలట్ వేకెన్సీస్తో నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మరిన్ని ఇంత తక్కువ వేకెన్సీస్ అనేది మన అన్ని జోన్లకి ఏ విధంగా సెగ్రిగేట్ చేస్తారు, ఏ విధంగా పంచుతారు అనేది కూడా మనకు త్వరలో అనేది తెలిసిపోతుంది. నేను అనుకుంటున్నా మేబీ వేకెన్సీస్ అనేది ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని అనుకుంటున్నా. సో మరి అసిస్టెంట్ లోకో పైలట్ గురించి డీటెయిల్స్ అనేది తెలుసుకుందామండి. ఈ ALP అనేది లెవెల్ 2 కేటగిరీలో ఉంటుంది. సో 19,900 బేసిక్తో మనకి మన 7th CPC ప్రకారం 19,900 బేసిక్తో మనకి శాలరీ అనేది స్టార్ట్ అవబోతుందండి. సో సార్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏముంటాయి లోకో పైలట్ కంటే 10th class plus ITI or diploma or degree engineering BTech వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. సో కాబట్టి ఎవరైనా డిప్లొమా చేసినా, సో డిప్లొమాలో కూడా మళ్ళీ ట్రేడ్స్ క్లియర్ కట్గా మన టెలిగ్రామ్ గ్రూప్లో మనం ఇవ్వడం జరిగిందండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఏజ్ రిలాక్సేషన్ ఏంటి, PDF రూపంలో మన మల్లం క్రియేషన్స్ నుంచి మనం తయారు చేసి PDF మన రెండు టెలిగ్రామ్ ఛానల్స్ అయినటువంటి Mallam creations and easy tricks by Sunil రెండు ఛానల్స్ కూడా మీరు ఎప్పటికప్పటికి మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇమీడియట్గా వచ్చిన నోటిఫికేషన్కు దానికి ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ప్రతి ఒక్కటి కూడా మనం రెండు టెలిగ్రామ్ ఛానళ్ళలో ఇవ్వడం జరుగుతుంది. సో రైల్వేకి సంబంధించి ఏ చిన్న నోటిఫికేషన్ వచ్చినా, ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మనం ఫస్ట్ ఇమీడియట్గా రెండు ఛానళ్ళలో అప్డేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరు మన రెండు Mallam creations and easy tricks by Sunil రెండు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో ఇక చూసుకుంటే సో డిప్లొమాలో కూడా మరి ఐటీఐలో కూడా చాలా చాలా ట్రేడ్స్ ఉంటాయండి. సో ఫిట్టర్ వాళ్ళు కానీ, మెకానికల్ వాళ్ళు కానీ, ఎలక్ట్రికల్ వాళ్ళు కానీ, ఇలా అన్ని రకాల ట్రేడ్ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంది అండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ అనేది క్లియర్గా చూడండి. సో దాని యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంది, జాయిన్ అవ్వండి. సో నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి 18 to 30 years అండి. సో ఇక్కడ same as per central government rules ప్రకారం ఏ విధంగా ఉంటుందంటే, సో ఎస్సీ ఎస్టీకి అయితే 5 ఇయర్స్ ఉంది, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా అదే వర్తిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది జూలై 1, 2024 వరకు చూస్తారు. So end of the date ఎప్పుడండి ఏజ్కి? జూలై 1, 2024. మనకి ఆ డేట్ వరకు మనకి ఓపెన్ వాళ్ళకి 30 ఇయర్స్ క్రాస్ అవ్వకూడదు. సో నెక్స్ట్ మరి సార్ సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది? లోకో పైలట్కి సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది? అసిస్టెంట్ లోకో పైలట్ కంటే CBT 1 ఉంటుంది, CBT 2 ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది. సో CBT 1 అనేది కామన్, మన గ్రూప్ డి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. బట్ CBT 2కి వచ్చేసరికి ఇక్కడ టెక్నికల్ సబ్జెక్ట్ ఉంటుందండి. సో మనకి ఇంజనీరింగ్ సబ్జెక్ట్ అయినా, మన డిప్లొమా సబ్జెక్ట్ అయినా మనకి ఇక్కడ టెక్నికల్ సబ్జెక్ట్ క్వశ్చన్స్ కూడా వస్తాయి కాబట్టి సో CBT 2 అనేది very very important. Document verification అయితే అన్నిటికీ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. సో మెడికల్ అనేది ఇక్కడ ఓన్లీ A1 standard medical వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటారు. అసిస్టెంట్ లోకో పైలట్కి స్పెట్స్ ఉండకూడదండి, ఓన్లీ A1 standard వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు డ్రైవర్స్, వాళ్ళు ట్రైన్ నడుపుతారు కాబట్టి ఓన్లీ A1 standard ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. నీకు మార్క్స్లో మెరిట్లో 100కి 100% వచ్చి కూడా నీకు A1 standard రాకపోతే you are unfit for the assistant loco pilot job. Okay, next మరి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుందంటే, సో 28 జనవరి అంటే ఎల్లుండి నుంచి అండి. 28 జనవరి నుంచి 19 ఫిబ్రవరి వరకు మనకి అప్లికేషన్ ఉంటుంది. సో 28 జనవరి అంటే మనకి 28 మార్నింగ్ కానీ లేదంటే రేపు నైట్ వరకు కానీ మనకి వెబ్సైట్లో మనకి క్లియర్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే క్లియర్గా ఏ జోన్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ జోన్లో సౌత్ సెంట్రల్ సికింద్రాబాద్లో కూడా ఏ క్యాస్ట్కి ఎంత ఉంది, ఎన్నెన్ని వేకెన్సీస్ వచ్చాయి క్లియర్గా అలా రిలీజ్ అవ్వడం జరుగుతుంది డీటెయిల్డ్ నోటిఫికేషన్ కాబట్టి. సో రేపు కానీ ఎల్లుండి కానీ మనకి డీటెయిల్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక చాలా మంది అడుగుతున్నారండి, సో మరి ALP తర్వాత నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్స్ ఏంటి? సో మనం చెప్పుకున్న విధంగానే ALP తర్వాత నేనైతే అనుకుంటున్నా RPF వస్తుంది. సో RPF తర్వాత వెంటనే గ్రూప్ డి కానీ NTPC కానీ పారామెడికల్ నోటిఫికేషన్ కూడా ఉంది అండి. సో పారామెడికల్ 2024 నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి. సో 2024లో రైల్వే నుంచి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్స్ వస్తాయని మనకి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి సో గ్రూప్ డికి సంబంధించి అయినా, NTPCకి సంబంధించి అయినా, మన RPF SI కానిస్టేబుల్కి సంబంధించి అయినా మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే గట్టిగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే మొదలు పెడతామంటే కుదరదండి. ఎందుకంటే కాంపిటేటివ్ లైఫ్ ఎట్లా ఉందో మీకు కూడా తెలుసు. లాస్ట్ టైం గ్రూప్ డీకే కోటి పైగా అప్లికేషన్స్ వచ్చాయి మన త్రూ అవుట్ ఇండియాలో. సో ఈసారి అప్లికేషన్ సంఖ్య ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉంది. సో ఇక్కడ వేకెన్సీస్ చూస్తేనేమో కొంచెం తక్కువ తక్కువ వేకెన్సీస్తో వస్తున్నాయి కాబట్టి హెవీ కాంపిటీషన్ ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది ఇమీడియట్గా కొనసాగించండి.
సో సార్ మరి థర్డ్ డీవీ గురించి కూడా కొంచెం చెప్పండి. సో లాస్ట్ మనం లైవ్ పెట్టుకున్నప్పుడే నేను థర్డ్ డీవీ గురించి చెప్పానండి. సో థర్డ్ డీవీలో ఈడబ్ల్యూఎస్ వేకెన్సీస్ లేవు, సెకండ్ డీవీలో ఈడబ్ల్యూఎస్ వేకెన్సీస్ లేవు 2019 గ్రూప్ డి నోటిఫికేషన్లో. సో రీజన్ ఏంటంటే ఇంతకుముందు వీడియోలో నేను చెప్పానండి. సో ఆల్రెడీ నేను వెళ్ళి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు కూడా ఏమన్నారంటే ఈడబ్ల్యూఎస్ వేకెన్సీస్ అనేది మనకి ఆ పోస్టులు అనేది ఖాళీ లేవు కాబట్టి మేము ఈడబ్ల్యూఎస్లో ఫిల్ చేయలేదని చెప్పారు. సో కాకపోతే లాస్ట్ టైం ఆర్టీ యాక్ట్ పెట్టుకున్న వాళ్ళకైతే ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే సో 40+, 48+ ఈడబ్ల్యూఎస్ వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగింది. సో నేను అనుకుంటున్నా 100% ఫోర్త్ డీవీలో ఈడబ్ల్యూఎస్ వేకెన్సీస్ 100% ఉంటాయని నేను అనుకుంటున్నా. సార్ అసలు ఫోర్త్ డీవీ ఉంటుందా లేదా అని కూడా చాలా మందికి డౌట్ వస్తుందండి. ఫోర్త్ డీవీ 110% ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, మన రెండు ఛానల్స్ తరఫున 110% ఫోర్త్ డీవీ ఉంటుంది. కాకపోతే ఇక్కడ రైల్వేలో డీవీకి పిలవడం అనేది కొంచెం టైం అనేది అడ్జస్ట్మెంట్ అనేది అవ్వాలి అండి. ఎందుకంటే ఒక డీవీకి ఒక డీవీకి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. ఆ డీవీ పిలవాలి, వాళ్ళకి డాక్యుమెంట్ అయిపోవాలి, మెడికల్ అయిపోవాలి, ట్రైనింగ్ పంపించాలి, దాని తర్వాత మళ్ళీ ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది తెలుసుకొని అదంతా కూడా క్లియర్గా చూసిన తర్వాత నెక్స్ట్ డీవీ పిలుస్తున్నారు కాబట్టి సో ఫోర్త్ డీవీ అయితే 100% ఉంటుంది. సో బట్ ఎప్పుడు అనేది ఇంకా 1 మంత్కి వస్తుందా 2 మంత్స్కి వస్తుందా అని మనం క్లియర్గా మళ్ళీ కనుక్కున్న తర్వాత మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో రీమెడికల్ అండ్ బయోమెట్రిక్ వాళ్ళది కూడా క్లియర్గా అనుకున్నానండి. సో వాళ్ళది కూడా ఆల్మోస్ట్ ప్రాసెస్ అయిపోయింది. మళ్ళీ లాస్ట్ వీడియోలో చెప్పుకున్న మాదిరిగానే దేనికోసం ఆపుతున్నారో నాకు కూడా అయితే ఇప్పటివరకు అర్థం కావట్లేదు. కాకపోతే ఇమీడియట్గా నేను అనుకుంటున్న థర్డ్ డీవీ వాళ్ళతో వీళ్ళని పంపించే అవకాశం ఏమైనా ఉందేమో అనుకుంటున్నా. ఎందుకంటే థర్డ్ డీవీ వాళ్ళతో పాటుగా వీళ్ళని కూడా ట్రైనింగ్ పంపిస్తే అందరికీ ఒకే ట్రైనింగ్ బ్యాచ్లో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో రీమెడికల్ అండ్ బయోమెట్రిక్ వాళ్ళని థర్డ్ డీవీతో పంపించే అవకాశం ఉంది. సో ఫోర్త్ డీవీ అనేది ఇప్పుడే మాట్లాడుకున్నాం అనేది 100% అయితే ఫోర్త్ డీవీ ఉంటుంది. And full DV and medical ప్రాసెస్తో ఒక వీడియో చేయండి అని చాలా మంది కామెంట్ పెడుతున్నారండి. So those are selected in third DV ప్రతి ఒక్కరు కూడా మనకి టెలిగ్రామ్ ఛానల్లో కానీ మనకి కాల్మీ యాప్ ద్వారా ఫోన్ చేసి కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్ చేస్తున్నారు, అన్న ఫుల్ డీవీ ఏ విధంగా ఉంటుంది, మెడికల్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది. సో తప్పకుండా ఒక ఎక్స్క్లూజివ్లీ ఒక వీడియో, సో నాకు జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ డీవీ ఏ విధంగా జరిగింది, నా మెడికల్ ఎగ్జామ్ ఎక్కడైంది, ఎక్కడ ఏ హాస్పిటల్ అయింది క్లియర్గా కూడా మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుందండి. సో 22nd వరకు ఇంకా డేట్ ఉంది కాబట్టి సో మీ డీవీ స్టార్ట్ అయ్యే కంటే ముందే మన ఫుల్ వీడియో ఏమేం కావాలనేది క్లియర్గా చెప్తానండి. సో ఈలోపు నేను చెప్తున్నా ఏంటంటే ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ కానీ ఓబీసీ సర్టిఫికేట్ కానీ మన 2019 నోటిఫికేషన్లో అనెక్సరీ 1, 2లలో ఉన్నాయి. సో అనెక్సరీ 1 అండ్ 2 ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి పేపర్ను మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీ మండల ఆఫీస్కి వెళ్ళి అదే ఫార్మాట్లో అదే పేపర్ పైన మీరు సిగ్నేచర్స్ తీసుకొని మీ సర్టిఫికేట్ అనేది అదే ఫార్మాట్లో తీసుకొని రండి. అట్ the same time ఇంకా దాంతో పాటుగా మీరు ఒకవేళ అప్లై చేసినప్పుడు ఉన్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉంటే అది కూడా పట్టుకరండి. అదేవిధంగా సిబిటి ఎగ్జామ్ అప్పుడు కానీ పీఈటీ ఎగ్జామ్ అప్పుడు కానీ lower portion of the hall ticket మీద వాళ్ళ సిగ్నేచర్ పెట్టి ఉంటారో ఆ పార్ట్ కూడా ఉంటే తీసుకెళ్ళండి. సో అప్లికేషన్ ఫామ్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఇందులో చాలా మంది అన్న నా దగ్గర హాల్ టికెట్స్ లేవు, అప్లికేషన్ ఫామ్ లేదు, ఏ విధంగా టెన్షన్ పడుతున్నారు. ఉంటే తీసుకెళ్ళండి, 100% తీసుకెళ్ళాలి. లేదు అంటే కూడా ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మీరు డీవీ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ పేరు పైన ఒక ఫైల్ వస్తుంది.
అదే ఫైల్లో ఆల్రెడీ మీ ఫుల్ డీటెయిల్స్ ఉంటుంది, మీ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, సో మీ lower part of CBT exam hall ticket ఉంటుంది, లోవర్ పార్ట్ ఆఫ్ మనకి పీఈటీ ఎగ్జామ్ హాల్ టికెట్ కూడా ఉంటుంది. కాబట్టి ఉన్న వాళ్ళు తీసుకెళ్ళండి, లేని వాళ్ళు ఏ విధమైన టెన్షన్ అయితే పడకండి. సో చాలామంది కూడా మెడికల్ గురించి అడుగుతున్నారు, ఎక్స్క్లూజివ్ ఒక వీడియో అయితే చేస్తానండి. సో ముందుగా రైల్వే నుంచి ఎవరైతే జాబ్ చేయాలి, రైల్వేలో ఎవరైతే సెటిల్ అవ్వాలి, రైల్వేలోనే జాబ్ చేయాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికైతే ఇది చాలా చక్కటి అవకాశం అండి. ఎందుకంటే మనకి నోటిఫికేషన్స్ రావడం అనేది స్టార్ట్ అయింది కాబట్టి సో ప్రతి ఒక్కరికి మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఇంకా ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్లో ఇమీడియట్గా మన టెలిగ్రామ్ గ్రూప్లో కానీ మన యూట్యూబ్ ఛానల్స్లో తీసుకురావడం జరుగుతుంది కాబట్టి సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని చూడండి. At the same time Mallam Creations అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ అనేది స్టార్ట్ చేయండి, వినండి. సో 1299, కేవలం 1299కి మనం అన్ని కోర్సెస్ రైల్వేకి సంబంధించిన కోర్సెస్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి that 1 year వ్యాలిడిటీతో 16 years experience ఫ్యాకల్టీతో 600+ videos తీసుకురావడం జరిగింది కాబట్టి క్లాసెస్ కూడా చాలా చాలా క్లియర్గా 0 to high level ఉన్నాయి కాబట్టి సో ప్రతి ఒక్కరైతే మన యాప్ డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా క్లాసెస్ అనేది స్టార్ట్ చేయండి. So thank you very much. నేను మీ Sunil Kumar, Easy Tricks by Sunil.